అరే ఈ ఏరియా మొత్తం మనమే వెళ్ళాలన్నా.
అరే వెళ్దాంలేరా, ఇప్పుడు తొందర ఏముంది?
అరే ఇంకెప్పుడన్నా?
Excuse me sir.
ఏందిరా?
మీరేమి అనుకోనంటే కొంచెం మీ పెన్ ఇస్తారా? మళ్ళీ స్కూల్ నుండి వచ్చేటప్పుడు ఇస్తాను.
రే అన్న ఎవరు అనుకున్నావు?
అన్ననే పెన్ను తావురా.
అంటే మీ అన్న పెన్ ఇవ్వడానికి కూడా పనికిరాడా?
అన్నను ఎంత మాట అన్నావురా?
ఆ పెన్ను అన్న గర్ల్ ఫ్రెండ్ గిఫ్ట్ గా ఇచ్చిందిరా.
ఏ ఫ్రెండ్ ఇచ్చినా ఎలాంటి పెన్ అయినా అది రాస్తేనే దానికి ఒక విలువ ఉంటుంది. ప్లీజ్ కొంచెం ఇవ్వండి సార్, మా టీచర్ అసలే మంచిది కాదు.
మరిగా మీకు టీచర్ పోస్ట్ ఎందుకు ఇచ్చిర్రా?
అయితే ఇవ్వనంటారా సార్?
అరే చెప్తే అర్థం కాదా నీకు? గీత, నువ్వు నాకు ఏ క్షణాన దొరికావో గాని ఆ క్షణం నుండి నేను నా మనసు నిండా నీ గీతలే గీసుకుంటున్నా.
అవునా?
అవును గీత.
బ్లూ ఇంక్ వాడావా రెడ్ ఇంక్ వాడావా? జస్ట్ జోక్ యార్. నేను కూడా వంశీ అనే పేరు పెట్టుకున్న వారందరిలో నిన్నే చూసుకుంటున్నా.
అదేంటి?
అరే జోక్ యార్. అది సరే గాని ఈరోజు రైడ్కి వెళ్దామా?
ఆల్రెడీ ఆ సినిమా మనం చూసేసాంగా.
You naughty.
You sweetie.
మొదలైందా మీ డ్యూటీ?
ఓయ్, ఎవరు నువ్వు?
మీ దేవురు అక్క?
వైజాగ్.
ఏం పని మీద వచ్చావు?
Job purpose.
మరి ఆ జాబ్ వదిలేసి ఈ జాబ్ చేస్తున్నావేంటక్క?
అది నా ఇష్టం, నువ్వెవరు నన్ను అడగడానికి?
నన్ను అడగొద్దన్నా పర్లేదు, కానీ రేపు నువ్వేదన్నా తేడా పడితే నీ తల్లిదండ్రులు అడిగేలా మాత్రం చేసుకోకక్క. ఇవాళ మా నాన్న తిక్కరోగం కుదిరిద్దిలే.
ఏం చేసావురా?
మా నాన్న జేబులో ఐదు వేలు కొట్టేశా.
రే మీ నాన్నకు తెలిస్తే రాలేస్తాడ్రా.
మా నాన్నకు అసలు ఏం గుర్తుండదు.
హర్ష!
ఒరే మీ నాన్నరా.
ఓరి నాయనో.
వంశీ,
ఏందన్నా కంగారు కొత్తున్నావు?
చొక్కా జేబులో ఐదు వేలు కనపట్టలేదురా.
ఎవడన్నా వాడు సమయానికి నేను లేను కాబట్టి సరిపోయింది. ఏందన్నా ఐదు వేలు కాడ తెగ బాధపడుతున్నావు?
అలాగాదురా, ఆ డబ్బు మా హర్షకి బుక్స్ కొనడానికి దాచాను.
అబ్బా, ఇప్పుడు వాడు చదివి ఉద్ధరించేది ఏం లేదులన్నా.
అలా అనుకురా, ఏ రోజుకైనా సరే నా కొడుకు గొప్ప ఆఫీసర్ అవుతాడు.
మరంత గొప్ప చదువుకు నీ దగ్గర డబ్బుందా అన్నా?
సంపాదిస్తాను, రాళ్ళు కొట్టు మూటలు మోసో ఎలాగైనా సరే నా కొడుకు కోసం నేను కష్టపడతాను.
హర్ష, ఏమైందమ్మా?
నన్ను క్షమించు నాన్న, ఆ డబ్బు నేనే తీశాను.
అవునా? మరి ఇంకెప్పుడు ఇలా చేయకమ్మా.
సరేనన్నా.
ఇన్నాళ్ళు నువ్వు లేకపోయేసరికి సిటీలో మమ్మల్ని ఎవడూ లెక్క చేయలేదన్నా.
అరే అవ్వనా, ఒకప్పుడు మనం బయటకు వస్తే హైదరాబాద్ మొత్తం గజగజ వణికిపోయేదనా.
అరే ఇప్పుడంటే చలికాలం కాబట్టి ఉనికిర్రు.
అదంతా మా తెలీదు.
మనల్ని ఏ కాలంలో చూసినా వణికిపోవాలనా.
అరే గట్లయితే అందరి ఇళ్లలో ఏది పెట్టించి ఏడు మీద పెట్టుర్రా.
అరే ఏందన్నా గిట్ట మాట్లాడుతున్నావు?
అరే ఈ స్కిట్లో గిట్టనే మాట్లాడదాం అనుకున్నాం కదరా.
అన్నా మొన్న బిడీలు పది రూపాయలు అడిగితే వాడు మమ్మల్ని పటాయించిండనా.
అవునా? గాడిని అబుర్రా బొక్కలేరుగా తీస్తా. గేంద్ర మా వాళ్ళని పటాయించిన మాట. గేంద్రుడు ఏం మాట్లాడు? గేంద్ర గేం మాట్లాడు? గేంద్ర అదేదో గట్టిగా తగిలింది. అరే అన్నేదో పని మీద పోతుర్రా, వదిలేయుర్రి.
అన్నా ప్లీజ్ అన్న, నీ డబ్బు తీసుకున్న నా బండి నాకు ఇచ్చానన్నా ప్లీజ్ అన్న.
అరే బండి లేదు గిండ్లేదు చల్.
అన్నా అన్నా
అంకుల్ ఏమైంది?
నా బండి ఇవ్వట్లేదు ప్రభా.
ఎందుకు అంకుల్ ఈయన బండి ఏమని అంటున్నారంట?
అరే నేను ముందే చెప్పినా ఒక్కరోజు లేట్ అయినా బండి ఇవ్వనని. ఇప్పుడైతే ఒకరోజు లేట్ అయ్యింది.
మీరన్నది కరెక్టే అంకుల్, కానీ ఆయన పరిస్థితి కూడా అర్థం చేసుకోండి.
అరే నేను ఇవ్వనురా బాయ్.
కానీ ఇస్తే మంచివాడి అవుతావు బాబాయ్. అవును బాబాయ్, ఒక మనిషికి ఎంతో అవసరం ఉంటే తప్ప ఇలా తాకట్టు పెట్టడు. అలాంటి అవసరాన్ని తీర్చిన దేవుళ్ళు బాబాయ్ మీరు. మరింతలోనే ఎందుకు ఇలా మృగంలా మారుతున్నారు? అసలే మన సమాజంలో మంచి అనేది కరువు అవుతుంది అంకుల్. వీలైతే అందరం కలిసి మంచిని పెంచుదాం అంకుల్.